మనకు 7 మంది కొడుకుల సంపాది మనకు ఉన్నారు. 6 మంది కొడుకులకేమో ఎద్దుల ఉన్నాయి, వాళ్ళకి ఎద్దుల ఉన్నాయి.
బామాదరత. అవును ప్రాణేశ్వర.
మరి అవును మరి, మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావాలో మన గిత్తల కావాలనో భార్య.
ఆహా. చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి ఎద్దులు కావాలనే అని.
నేను పరమట దేశము ఎద్దల బేరమ పోదలసినాను భార్య దొరసాని.
ఓహో, పరమట దేశము ఎద్దల వేరము పైదలిసినానే బామాదురసాని.
చల్లగా సెలవిచ్చి పంపావే ఆమె దొరసాని.
చల్లగా.
భార్యమణి, 7 మంది కుమార సంపద కలిగి ఉన్నది, 6 మందికి ఎద్దులు ఉన్నాయి.
ప్రాణేశ్వర, అవును కదా. ఆహా,
చిన్న కొడుకు వెనడికి ఎద్దులేనందున మన చేతి మొత్తం అంత బందిరబడినది.
అవును
అందుకని ఇద్దరు బేరం పోతున్నాను. సద్ది బద్దం కట్టినా గాని బ్రహ్మదేవుని భారతదేవుని ఇచ్చినా గాని సెలవు ఇచ్చి వచ్చాను.
ప్రాణేశ్వర, పరమటి దేశం ఎద్దల మరి వెళ్తున్నారు కదా, నా మనమ్మును ఒక కోరికను ఆలకించండి నాదా.
అవును భార్య, ఏమిటి బామామని?
ఆహా, నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద. నాద 7 మంది కొడుకుల సంపాద మనకే ఉన్నది నా ప్రాణనాద.
ఏమిటి బామామని? అవును కదా, 7 మంది కొడుకుల సంపాది మరిగలిగారు.
నాద 6 మంది కొడుకులకు నాద పెళ్లి చేసినామే మనము ఓలుగుండలోనా. అవునండి ప్రాణేశ్వర, చిన్న కొడుకు వెంగయ్య రెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణనాదా.
అవును భార్యమణి,
అవునండి,
కాలేదే
అవునండి ప్రాణేశ్వర, పరమట దేశము ఎద్దల బేరము పైదల సీనారే నా ప్రాణనాదా.
అవును భార్య, పరమట దేశము పోదలచినారు
ప్రాణేశ్వర, మరి 7 మంది కొడుకులు జన్మించారు కదా, 6 మంది కొడుకులకు పెళ్లి చేశాము.
బామామణి. అవును కదా, అవును.
తినరా వాళ్ళ ఫీ తినరా.
భార్యమణి
ఇంకా తెచ్చింది తిను.
తిన యాడేమో తబలిస్తే
మిక్చర్ అంటే తెచ్చిక్క.
ఏ పాపనిగా పిలుస్తాను చూడు.
మిక్చర్ కూడా తెచ్చిక్క. ప్రాణేశ్వర, మరి నీవు చెప్పిన విధంగా 10,000 పైకము సద్దన్న ఒకటి.
భార్యమణి. అవును, అలాగే వెళ్ళి వచ్చేది కదా భార్య.
ఆహా, రెడ్డి మాటలో సవల విన్నది మామాద్ర తానియ. తలారి వాణ్ణి వెంట తీసింది బామాదర సాని. ఒరే కదే. తింటావా అప్పయ్యా?
చావు.
అవర పెదరెడ్డి సాని ఎప్పుడు. ఏయ్, ఏది నువ్వు తింటానది? ఏంది నువ్వు తింటానది?
ఓయమ్మా, ఓయ్ నాయనా, అన్ని వేళంతా బాగుంటావు కదమ్మా.
గ్లాస్ పట్టుకురా.
ఏ కదిలాడుతుంది రే. అయ్యో,
రెండు ఉంటాయి చూడు. ఎర్రగడ్డ తెచ్చిన ఈ నేల మొండపోయినకే.
నువ్వేనా?
నాయనా,
ఇంకో ఎవరో సుక్క దొరక
10,000 రూపాయల పైకము.
మెచ్చరు తింటారాక? చాలులే, ఊరికే తిట్టుకుంటారు.
కింద ఇస్తా ఉండండి. పెద్దయ్యా,
నీ మాట నిన్ను పరకలతో ఒకటిని పొద్దున్నే
పెద్దనాయన, అది నూనె అంత ఎత్తుకుంటే ఎట్లరా?
అట్లే తినేద్దాం పొట్టుతో కూడా.
దరా లడ్డు.
తిన్నా.
పో రెడ్డి పో.
నాయనా 10,000 పైకము కట్టించిన, సద్దనము కట్టించిన, ఎద్దల బేరం పోతున్నారు కదా, అక్కడ నా చిన్న కొడుకు సంబంధం కావాలా?
నీలే తినేస్తాంలే. సంబంధాలంటే 3-4 రకాలు ఉన్నాయి.
ఏంటంటే
లక్వా, వాయువు, మోర్సా, గ్యాల సంబంధం.
బేవర్స్ నా బట్ట పెళ్లి సంబంధము
తింటావు పెద్దమ్మా? తిన్నా నేను ఇచ్చే నా కొడుకు కాదులే.
అట్లా చూడక్క, కో ప్రేమగా లడ్డుంటే పెడతాంటే వద్దు నేను చూడక్క.
పార్వతమ్మ
నాకు వద్దమ్మా.
ఏం బడాయి పడి చస్తాను అంటే ఎవరన్నా ముట్టుకుని అలిపోయింది ఇట్లే. ఎవరన్నా ముట్టుకుంటే నేను కాకుండా.
ఏయ్ తినేరు కూర్చొని.
రెడ్డి
తలారి ఏ ఏంద్ర అమ్మ కట్టింది గుడ్డ భోజనం కట్టించింది.
అమ్మ కట్టింది భోజనాలు.
అయితే ఈ ఆలస్యం ఎందుకు, తక్షణమే ఇద్దరు వేరం బయలుదేరదాం రా.
ఆహా, పర్సుల మాటకి ఏమారద్దండి, 1 రూపాయి తెద్దండి, కడుపు కాలిపోతుంది అట్లే.
ఏమన్నా 10 రూపాయలు
పర్సుల మాటకి ఏమార్రా.
అలాగే పోయి వచ్చేద్దాం రా. అవురా ఎక్కుమందు నా బయలుదేరాడు రాఘవలారెడ్డి. 1 2 3 నాడు రాఘవలారెడ్డి. ఏయ్ ఓనుకున్నాడు పోలారెడ్డి పడవేసి కట్టారెడ్డి. అటు పాకెట వడ్డుకు చేరవచ్చాడు రాఘవలారెడ్డి.
పాగేటి వద్దు త్యారు వచ్చాడు రాఘవల్ల రెడ్డి.
తులారి ఏయ్
ఎవరో ముట్టుకోనరు ఇంకా చిన్నగింది అన్న.
ఏంద్రా ఉంచుతానా ఆవురు పడుతున్నావా, వాసన చూస్తున్నావా?
ఎవరు ముట్టుకోకూడదు.
తలారి ఇది పాగారు.
ఇంతకంటే ఇంక భాగ్యమా?
ఈ పాగేటి ఒడ్డున మనం తెచ్చిన భోజనం తినివేసి
తిన్నా
నిన్నప్పుడు తిన్నారా? ఎప్పు నువ్వు తిన్నంత మరుక్షణమే అది పాలకొండకు పోదాం రా.
సార్ మిర్చిలు తింటావా? పాడతామ్మా మిర్చిలు.
బిడ్డ
ఇంకో ఎర్రగడ్డ తెచ్చిండుకో. తప్లిస్టిక్ బేదలు పోతానంట
పార్వతమ్మ మాట్లాడి దీన్ని నీకేం రోగమా? అయ్యో
కో. నా బట్ట ఎంగులుంచైనాడు మీ కొన్ని తెచ్చిక
అది ఇచ్చిన ఉంచేస్తా ఇడిచి పెట్టినాడా? కో త్యా ఊరికే వేస్ట్ అయిపోతుంది. నేను ఉంచేస్తా ఎంగిల్ నిజంగానే.
ఎర్రగడ్డ కూడా ఒకటి ఎత్తకరాకో.
అవుతలారి
ఏం
ఈ పాగటి వడ్డీని వదిలి అలాగే పాలకొండకు పోదాం రా. నీ తిన్నాలి ఎప్పుడు తిను.
బుద్ధినా పదా ఇంకైతే.
పాగేటిని దాటినాడు రా రాఘవలారే.
రెడ్డి అనగాడు అవురా. అటు పాలుగొండకు చేరవచ్చుడు రాఘవలారేటి మనగాటు రేటి. అవురా. అటు పాలగొండలో కొలిమి తీరుడు రాఘవలారేటి మనగాటు రేటి. తలారి, ఇది పాలగుడూరు పట్నము. చిన్ననాటి స్నేహితుడు సరదాపుగురమన్నా. ఏయ్ ఏంటంటే
ఎవరు తినకూడదు. మంచి పని చేసిరమ్మ మీరు ఆ డ్రామా నిలిచిపెట్టగా.
తలారి, ఇదే పాలగుడూరు పట్నం. చిన్ననాటి స్నేహితుడు సరదాపుగురమన్నా అలా దారిని పట్టు వస్తున్నారా?
అవునా?
అయ్యా సరదాపుగురమన్నా.
ఎన్నడు రాని అమ్మారెడ్డి గారు ఎలా వస్తేరయ్యా మీరు రాఘవల్లారెడ్డి. అయ్యా దండమయ్యా 10,000. అప్పారెడ్డి గారు పాదములకు 10,000 వందనములయ్యా.
గురువయ్యా సుఖీభవస్థలుగా వర్ధలమన్నా.
మేము తిరుగులేనా?
మాట్లాడి ఏందా?
ఏమిరా సరదాపుగురం అనుకో పండ్లన్నీ రాలిపోయినట్టున్నాయే అన్నా గురవన్నా.
అప్పారెడ్డి గారు
దీని వచ్చిన విధానం నీకు తెలియకుండా తెలియజెప్ప ఆలకించమన్నా.
లడ్డుంటే పెట్టుకోవానికి.
అయ్యవిడ రామా బాబు వినరా సరదా గురువయ్యారన్నా. ఆరు మంది కొడు పూల కన్నా ఎద్దుల ఉన్నాయి రన్నా. నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావల నూరయ్యా.
చిన్న కొడుకు వెంకయ్య
నా కాటిక తగిన ఎద్దుల కాని నీకు తెలుసు కదరారయ్యా.
గురవయ్యా, 6 మందికి ఎద్దులు ఉన్నాయి.
అప్పారెడ్డి గారు. ఆహా అవునప్పా, వీళ్ళకి మీరు మిచ్చిరిచ్చే బుద్ధి లేకుండా చేసినారు.
చిన్న కొడుకు మంగళికి ఎద్దు లేనందున
మీరు మిచ్చిరిచ్చే చూడు నా కొడుకు లే లే
తినరా బా.
అయ్యమ్మ చూడరా మళ్ళీ తిని చేసేది దాంట్లో తినమ్మా ఎల్లేసుకో. కన్నోళ్ళ సొమ్ము కదా తిని బాగుంటుంది. అప్పా ఆహా
గురవన్న, కొమ్మిచికడి కాడి ఎద్దులు గాను నీ చెంత చేరవచ్చాను.
ఆహా
ఇప్పుడే నా తలారు అని నీ వెంట పంపెదను.
అవును
ఎద్దులు కొని నా ఒలుగును తోలు పంపుదవా?
అప్పరెడ్డి గారు వాడు రాడు కానీ
రేయ్
ఏమనకి రోగమా?
తలారి, ఈ మిషన్ బాగా జరుగుతుంది పని. ఇటు చూడు, మిషన్ మిషన్ ఏం ఆడుతుంది జ్ఞానగా చూడరా
ఈడోడ పిండారికి తినేవాడా?
వాడు తిండికి పుట్టినాడు వాడు. రే పెద్దవాడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, సరదాపు గురవన్న.
సార్కి.
ఇతని వెంట పోయి మనకు కావాల్సిన ఎద్దులు కొనరా
ఏందాడి బీద తట్ట తట్ట తినేస్తుంది.
అంటే మిచ్చరిగా తట్టగడ తినేసిందా?
బాగున్నా పెళ్ళమ్మ బిడ్డలు బాగుండరా?
బాగుండా బాగుండా.
ఏవి ఆవులా?
దా ఈ మందంతా మందే,
ఏం ఆవులంతా కన్ను గుడ్లు మెటకరిస్తాండియే?
దాంట్లోకి టైం అయిందే.
కుర్రలేవే, ఒక ఆవు కుర్ర కూడా లేదు.
ఆహా దాడు కూర్చొని చూడు కుర్ర.
అయితావా? అన్న ఉన్నాయి. ఆ రెండు బట్టి బాగుంటాయి జత.
ఆ రెండునా? ఆ వద్దు నువ్వు అవి బాయి కొండ కుదిలినా
ఏమే ఎప్పుడంటే కోసేదే?
కోసేది కాదు దేవుని కుదిలినాలే.
ఈ పక్క ఉండే రెండు
అయ్యో వింగ పుల్లు వేసింది అదే.
రేషంపులు మేతే మీనే ఆవులు ఉండేది. ఆ రెండే బట్టి వెనకాల
ఆ రెండునా? ఏందో రెడ్డి మాకు తెలిసినోడు కొంచెం నువ్వేం రెండు కలిసి 50,000 చేసుకో.
ఏందో రేటు చెప్పు మళ్ళీ చూద్దాం. 50,000 మేమేం మిక్చర్ మీద ఇంగిలించినట్లు కాదప్పా. 64,000 ఇస్తా పట్టించి.
నువ్వు వేసిన ఎట్లున్న 14,000 తగ్గించద్దా, 20,000 చేసుకో.
74,000 ఇస్తా పట్టిస్తావా?
ఇంకో నువ్వు ఇంకో మాట మాట్లాడుతూ నువ్వు 15,000 చేసుకో.
లేదులే, 94,000 ఇస్తా పట్టి.
లాస్ట్కి 10,000 ఇచ్చి పట్టుకొని బా.
నీ బో నేను చెడిపోయిన బాధలే.
అంటే నువ్వేం చెడిపిండేదా?
ఎట్లా అమ్ముతాను దొల్లి సప్ప సప్ప తినేస్తున్నాడే కూర్చొని. నీ మగ మూచి ఊరికే అంటే అయిపోయినా.
ఉల్లిరికి పాము ఉన్నట్లుంది కదరా అమ్మ.
వాడు మనిషి అయితే కదా నేలపి చిక్కితే చాలు సప్పడిచ్చేస్తారు ఇట్లా. చచ్చిపోయిన బుద్ధి ఫోన్ చేయి,
ఎట్లా ఫోన్ చేసేదా?
ఫోన్ నెంబర్ గుద్దు చాలు.
అప్పకు చెప్పు ఎద్దులు తోలిచ్చినాడని.
ఏమంటా ఉయ్యాలి నువ్వు తినలా కదా, నువ్వు వాంచు వై.
మాకట్లే
రెడ్డి,
తలారి
తమ అగ్నాచారం ఎద్దులు కొన్ని వాళ్ళు కొండకైనా తోలంపిన దేవా.
శబాస్ తలారి.
గుర్రవన్న మిచ్చిరి తెచ్చినట్టు తింటావా?
ఏ వద్దు తలారి. వచ్చేటప్పుడు నా భార్య ఒక మాట చెప్పినది, ఎద్దులు కొనే మునుపు కానీ వెనుక కానీ కుమారుడికి ఒక మంచి సంబంధం సూచన ఉంది కదా.
ఆహా, ఏం పాట పడతారు కైళ్ళు
ఈ పాలు కూడా 16 వీధులు మన చుట్టి వేసి మనకు ఎవరైనా కనిపిస్తారేమరా?
మీ చుట్టమురాలు. అద్దం సంగటి తినేది తెచ్చి సట్టే తింటావా?
ఎవర్రా?
చూపులేం లైవ్ బతాంది వద్దులే. గుర్రమామ
గోమనాయాలు.
పేరు గల్ల రాఘవల రెడ్డి దారి పట్టినాడు. పేరు గల్ల రాఘవల రెడ్డి దారి పట్టినాడు రెడ్డి. సాకుల మంగళ వీధి కొంచెడు రాఘవల రెడ్డి ఇప్పుడు అట్టి కోమిటంగడి వీధి కొంచెడు రాఘవల రెడ్డి ఇప్పుడు. తలారి సాకుల మంగళ వీధుల సరికప్ప వీధిలో రథం ఎదురవుతున్నదిరా. ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నది. ఎదురుకునే సమయమున మనకు దేవుడు ఎదురవుతున్నానంటే మన కలిగిన నష్టములను తొలగిపోయి చాలా మనకు మంచి జరుగును.
అలాగే
ఇప్పుడే రథం దగ్గరికి రాని ఆ యొక్క రథానికైనా మనం కాయ తీసుకొని పోరమేసి ఆ యొక్క దేవునికి పూజ నమస్కారం చేద్దాంరా.
అయిపోయినాయి.
అయిపోయినాయి కావు.
బాలా చిన్నమ్మ గోవింద పాలుగుండ పదారి బీదాలు మెరవన జరిగింది పరివాకురాలు. గోవింద రాగమాదాయు రచ్చల పైన కులవదిరినాది బాలా.
ఏమ్మా నువ్వు గమ్మునుండే, నువ్వు వెనక్కేసుకొని రద్దా.
నీ మిక్చర్ ఎత్తుకొని పోదురా.
ఏందమ్మా ఆయమ్మ ఏం చెప్పుమ్మా? ఆయన మాట్లాడినప్పుడు మిగతా ఊదుతానే ఉంటుంది. నువ్వు నోరుమై.
ఈ ఊరిలోనా పాలకొండలోనా
మరి పాల్గొండలోనా
పార్వతీ పరమేశ్వరులాగా వెలువడ వస్తుంది ఈ ఊరిలోనా.
పార్వతీ పరమేశ్వరులాగా మెరుడు వస్తాదే ఈ ఊరిలోనా.
కాయి తీసి కర్పూరమేసేటి ఎవ్వరలేరురా ఈ ఊరిలోనా.
ఎవరు లేరు రా ఈ ఊరిలోనా.
తలారి, ఈ యొక్క నడి బజారులో వస్తున్న దేవతకు ఈ ఊర్లో ఎవరు కూడా కాయ తీసుకత్వం వేయడం లేదు, సీతముక్కడం లేదు.
ఆహా మరి ఆహా
ఈ ఊర్లో ప్రజలకు భక్తి విలువ, భక్తి మార్గం తెలియకున్నది.
తెలియకున్నది దేవా.
మనమైన వచ్చే రథానికి కాయ తీసుకర్పూరం వేసి ఆ యొక్క దేవునికి మనమైన పూజ నమస్కారం చేద్దాంరా.
ఆహా అలాగనే అప్పారెడ్డి.
అవునా? కాయ తీసుకర్పూరం తీసా రాఘవలారెడ్డి ఇప్పుడు అటు వచ్చారందుకు ఎదురు వచ్చుడు రాఘవలారెడ్డి. ఇప్పుడు కాయ కొట్టి కర్పూరం వేసుడు రాఘవలారెడ్డి. రథాన్ని కాయ తీసుకర్పూరం వేయక సీతముక్కగా అక్కడ బజారు రథం లేదు, దేవత మాయమై తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది.
మరి ఆహా
నా చూడగానే సరికాప వాళ్ళంత నవ్వుడ కారణమేమి?
కనుక్కొని వస్తుంది దేవా.
అడిగి వెళ్ళి విచారించంరా.
కావు మేము మిగతా దేవతకు పూజ చేస్తారంటే మీరు నగిన కారణమేమి?
ఏనాయనా యా ఊరు మీది?
ఓలుగొండపట్నం వెద్దుల బేరం వచ్చినాం, తీసుకుంటామే.
మా ఊరికి ఎందుకు వచ్చినారు నాయన? తీసుకుంటారు ఎద్దులా? తీసుకున్న నా బట్టలు మూసుకున్న బాకుండా ఆడదాన్ని కాళ్ళకు దండం పెడుతున్న అక్క నేడుస్తాము మేము. మా అత్తమ్మ చూడు ఏం నగ్గింది అంతవరకు.
ఆడవాళ్ళు తనంతా తిట్టించుకునే పని అయిపోయింది. అంటే నేనాడ మొక్కల వాయన అనిపించుకుని ఎవరమ్మా?
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
ఎక్కడ పోతాండవా?
ఎక్కడా లేదు నాయనా, ఖాళీనే.
ఎట్లా వస్తావా?
దాని పరకు చూడు ఎట్లుందో.
ఏం ఇది నాకు వచ్చే కదా ఇప్పుడు. ఊరికే అడిగితేరప్ప గుచ్చు నువ్వా కట్టర్లే కేసుకుము.
నాలుగేట్లు
నీకేనకు బాగా జరుగుతుంది.
రెడ్డి
తలారి,
మనం ఒదిగి ఒదిగి దండం పెట్టినది, పొర్లి పొర్లి దండం పెట్టింది దేవత కాదప్ప.
అవురా, దేవత కాదా? మరి ఎవరు?
అవునది.
అవునదా?
అవును.
తలారి, యువతిరా ఆయాడాది యువతీరా. తలారి,
అవురా యవతీరా ఆయాడాది యవతీరా.
సరిసారి వారిలు చులకాన చేసిన
సరి సరి వారిలో సులకన చేసిన
అడిగారా తాలారి వాడ అడిగారా.
అడగరా తలారి వాడ అడగరా.
పెద్దవాడని గౌరవించగ రథమ తిప్పికి పోయినది.
పెద్దవాడిని గౌరవించక రథము తిప్పిన అహంకారి.
అడిగారా తాలారి వాడ అడిగారా.
అడగరా తలారి వాడ అడగరా.
దాని ఊరు, దాని పేరు, దాని నామకం అడిగి వెళ్ళి విచారిస్తావేమిరా?
అలాగే విసారింపినాను దేవా.
ఏమవుతుంది?
ఎవరో శీలమరు కొండమ్మ దేవుడు లేక లేక ఆడబాల సంతానము జన్మించి ఉండగా ఆమె వారవార శనివారం ఒక్క బదులతో మెరును వస్తుండగా మనం దేవతాని దండ ప్రమాణం చేస్తున్నామప్ప.
అవురా, శీలమల్ల ఆడబిడ్డ కొండమ్మ కూతురు బాలచిన్నమ్మ ప్రతి వారం వార శనివారం మీరు వాణి నిరవనుస్తుంటే దేవతని బరబడి దండ పెట్టి అవమాన పాలైతే మేము తలారి కొండమ్మ ఒక్కరే ఉన్న ఇరువురు ఉన్నారా?
అవును. ఆహా, అవును రెడ్డి. కొండమ్మన్నోళ్ళేమో ఇద్దరుంట. మన సిటీంలో ఒక ఏం కరెంటు పట్టుకుని తెచ్చిపోయింది, ఇంకొక ఏం ఉంది.
వారు పుట్టినిల్లు
పార్వతమ్మలూరు, ఓలుగొండ పట్నం.
పార్వతమ్మలూరా. ఏ మన ఓలుకొండ అయితే ఆమె ఎవరు కదా స్వయం నా చెల్లెలు కూతురు దండ పెట్టి అవమాన పాలయ్యాను.
ఏం పాట పాడినాడు. మా కళ్ళ చూసుకొని సొన్నమ్యాన్ని వేసుకొని పుక్కిపి తస్తావు మళ్ళీ తనకలాడే గిల్లుతానే ఉండవు. నీకు గిల్లిందే గిల్లిందే.
తలారి రెడ్డి రెడ్డి దశరెడ్డి అరగా సారుదానికి శిరస్సు ఉంచి నమస్కరించి అవమాన పాలైన కనుక దీనికి తగవని యోచన చేయరా.
ఆహా, ఏముంది 100 రూపాయలు డబ్బులు అంగడికాడికి పోయేస్తా.
యోచన చేయడానికి డబ్బులు ఏంటి కదా?
అంగడికాడికి కూడా వదిలేదా, ఇంట్లోకి పోయేస్తా. 50 రూపాయలు మిక్చరు, 50 రూపాయలు పాలాయలు తెస్తాడు, ఇప్పించుకొని వస్తా.
ఎట్రా అవేమిటిరా?
పాలాయలు తాగి నువ్వు చచ్చిపో, మిక్చర్ తిని నేను చచ్చిపోతా.
ఏమిరా ఏమో మిచ్చదను చచ్చిపోతారా?
ఎవరు పాలాయలన్నా ఒక రోజు గుట్టుకుని దాకా చచ్చిపోవచ్చు. మిక్చర్ 3 రోజులు జైల్లో గొంతులో పడి ముక్కుల్లో మంట ఎత్తుకొని చెవుల్లో పొగ ఎత్తుకొని గొంతులో దిగబడక ఎగబడక పానం పాక రాక.
ఇప్పుడు దించొస్తు కదరా మిచ్చిరా
చూడు పార్వతమ్మ కథ ఈ పొద్దు ఎట్లుంటుందో. లక్ష్మీ రమణ గోయిందా.
తలారి. అయితే ఎలాగని చెల్లెలు కూతురుకు మోసం చేశాను. ఎంత మోసపోయాను కనుక దీనికి తగువైన యోచన చేయరా.
చిన్న సందేహము, నువ్వు స్వయాన దండ పెట్టింది నీ మేనకోడలంటున్నావు కనుక మనము చూడగా అడ్డనామాలు, వాళ్ళు చూడగా నిలువు నామాలు.
ఏమిరా? అవురా.
వెద్దుల వారం వచ్చిన అమ్మ ఒక మాట చెప్పింది, చిన్న కొడుకు వెంగళరెడ్డికి వాము చూసుకొని రామని.
ఏమి?
మన నామాలు పక్కన పెట్టి వాళ్ళ దాసనామాలు ధరించి పాలుగుండబి నమ్మించి లాలిచ్చి మోసానికి మోసము చేసిన మన పట్టింపు గెలిచిన దేవా.
అవును. శుభాస్త్ర.
కొంపలు కూల్చే దాంట్లో ఫస్ట్ నువ్వు సిటీలో ఇప్పుడన్నా అవురు అవురాను
అవు అవురా. గోబనా కొడక ఏ తలారి ఎలాగ జరిగిన అవమానానికి ఎలాగ నా చెల్లెలు మోసం దగ్గరకు పోయి మోసము చేసి
గట్టిగా కొరకదు కట్టించుకునే
మేము కట్టించుకున్నామా రెడ్డి వారు బి తలారి ఇప్పుడు నా చెల్లెలు మేడకు పోయి దాదాపు 25 సంవత్సరం అవుతుందిరా.
ఓయ్.
అలాగే నా చెల్లెలు మేడకు పోదాం, పుల్లు పండ్లు పుట్టకు నింపుకొని పోదాంరా. అవురా? పుల్లు పండ్లు పుట్టకు నింపా రాఘవలారెడ్డి. అవురా? రాఘవలారెడ్డి. అడ్డు చెల్లెలు మేడ కన్నులు వచ్చా రాఘవలారెడ్డి. అవురా? తలారి ఎంత సుందరమో నా చెల్లెల కొండమ్మ నగురు ప్రేమ మందిరము. అవునా? చిలకలు గోరింకలు పూబంతులు చేబంతులు ఇచ్చిన మేడ ఏమి సుందరమో. నా తెల్లల కొండమ్మ మేడ ప్రేమ మందిరము. తలారి అద్దానమైన దగ్గ మెరుస్తూ ఉన్నదిరా. ఏమి సుందరంగా ఏం అందంగా ఉన్నది. నా మాటలు పలుకులు వినగానే ఏమి ఏడుస్తున్నావు?
ఏమిరి ఏమైందిరా? మాట్లాడాలా?
ఎంతవరకు మిత్రుడు తిట్టుగా తల్లి. అయ్యో పొలారు మెట్లేరా.
ఓ నాయనా, పక్కన అంతా బాగుంటేవి కదమ్మా,
తలారి రే ఏమని ఏడుస్తావు?
ఇప్పుడు వెళ్ళిపోతేవమ్మా.
చచ్చిపోయింది కానీ నిలబెట్టాలి మిత్ర.
తలారి నా చెల్లెలు నన్ను చూడగాని అలా దారి బట్టి మెడ దిగి వస్తున్నది. అమ్మా చెల్లెలా, ఎక్కడున్నావమ్మా?